డిస్ట్రిక్ట్ నుంచి వస్తారు సిటీకి పబ్లిక్ హాస్పిటల్కి. అప్పుడు బాధలు అవుతుంది సమ్మర్లో. కొన్ని తాగారు, కొంతమంది కొన్ని తాగుతారు. కూల్ వాటర్ తాగే అలవాటు ఉన్నాయి. ఒక ఒక లీటరు కొన్ని తాగాలంటే ట్వంటీ రూపీస్. అది అందుకోసం ఫిఫ్టీ పర్సెంట్ బస్కి టికెట్ పెడితే అప్పుడు తగ్గిపోతుంది, కొంచెం మంచిగా ఉంటుంది. హెల్ప్ చేయాలి, మంచిగా చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రేవంత్ revanth reddy గారు చాలా మంచి పని చేస్తున్నారు, అందులో ఏం తప్పు లేదు. కాబట్టి మంచిగా మనకి కూడా జాగ్రత్త చూసుకోవాలి, గవర్నమెంట్కి కూడా సేఫ్ పెట్టాలి, గవర్నమెంట్ ఖజానా కూడా సేఫ్ పెట్టాలి. మంచిగా ఉంది, హెల్ప్ చేయాలి కరెక్ట్. మా మీ హెల్ప్కి కాంగ్రెస్ హెల్ప్ చేస్తున్నారు పబ్లిక్కి కర్ణాటకలో, ఆంధ్ర, తెలంగాణలో. కాంగ్రెస్ సర్కార్కి ఆదాబ్, నాది నాది నమస్కారము. మంచి పని చేస్తారు, కానీ టికెట్ పెట్టండి, ఫిఫ్టీ పెట్టండి.
మరి మీ ఆటో వాళ్ళ కోసం కూడా మరి
ఆటో ఆటోలకి బాధలు అవుతున్నాయి. వానికి కిరాయా మూడు వందలు, గ్యాస్ వేయాలి వాడు, ఆరు వందలు బండికి పెట్టాలి, మళ్ళీ ఇంటికి ఏం తీసుకోపోవాలి వాడు. ఎందుకంటే ర్యాపిడో, ఓలా, ఊబేర్ ఇది మూడు బ్యాన్ చేయండి ప్రైవేట్లో. అది ఒకటి గవర్నమెంట్లో పెట్టాలి. Mahatma Gandhi cab, Indira Gandhi cab, Sonia Gandhi cab అని గవర్నమెంట్ సెక్షన్లో ఇది మూడుకి పెట్టాలి. వీళ్ళకి జీపీఆర్ సిస్టమ్ పెట్టాలి. ఎందులో ఏం నడుస్తుంది అట్లనే నడిపిస్తే ఆటోనికి ఇందులో పెట్టాలి గవర్నమెంట్ సెక్షన్లో. కారు కూడా government section, Rapido, Ola, Uber government తీసేయాలి. మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ క్యాబ్ పెట్టాలి. ఆ ప్రైవేట్కి బంద్ చేయాలి. వాళ్ళకి లక్ష లక్ష రూపాయలు వస్తున్నాయి. అది అది బంద్ చేయకుంటే కూడా ఇందులో ఇది చాలు చేయండి గవర్నమెంట్ సెక్షన్లో, గవర్నమెంట్కి కొంచెం లాభం అవుతుంది. Thank you.
बोलना है ना सारे लोग यहाँ पर तेलुगु क्या बोलते चैनल्स।
पहले पहले तेलुगु में पहले बस का टिकट का बोलेंगे, रैपिडो का बोलेंगे, उसके बाद में अपना बोलेंगे.
हाँ హిందీలో తెలుగులోనే ఫస్ట్ మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ అసలు? నీళ్ళు ఎందుకు పెట్టారు?
ఎందుకంటే డిస్టిక్ నుంచి సిటీకి వస్తారు వాళ్ళు, సమ్మర్లో కొన్ని తాగరు. హాస్పిటల్ కాడ ఇప్పుడు కూడా నీళ్ళు కాడ మీరు పోయి చూడండి, ఒక బాటిల్ మూడు రూపాయలు తీసుకొని ఇస్తాడు వాడు. వాళ్ళకి కొంచెం సాయం కావాలని home department, traffic police, line order పబ్లిక్కి హెల్ప్ చేస్తారు. సమ్మర్లో బాధల్లో ఉంటారు నీళ్ళకి, రోడ్డు మీద ఎప్పుడు ఏ టైంలో నీళ్ళు ఎక్కడ ఉండ ఉండాలంటే ఉండయి. అందుకోసం పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా తాగుతున్నారు, పబ్లిక్ కూడా తాగుతున్నారు. నీలోఫర్ ఉస్మానియా ఇక్కడ క్యాంప్ దగ్గర కూడా వద్దామని పదిహేను రోజుల నుంచి ఆలోచన చేసిన అయితే లేదు. ఇవాళ దొరికింది టైము, ఇప్పుడు వచ్చిన. ప్రతి శుక్రవారం కూడా వస్తా ఇక్కడ కూడా అందరికీ హెల్ప్ చేస్తూనే ఉండాలి. ఇండియా అంటే నిజం. హిందూ ముస్లిం చికిత్సాయి ఆపత్ని బాయ్ బాయ్. ఇంకో ఇండియాలో మన తెలంగాణ హైదరాబాద్లో తహజీబ్ ఉన్నది చాలా రోజు నుంచి, గంగా జమున తహజీబ్. అందరికీ ఒకరికి ఒకరిని హెల్ప్ చేస్తారు ఉంటారు, చేస్తారు అందరూ. ఈ ఒక ఆటోడు నీళ్ళు తాగిపిస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు. డబ్బు ఉన్నాయి, కోట్లు కోట్లు డబ్బులు ఉన్నాయి లోకం ఒక్కొక్కరి దగ్గర. వాడు కూడా వాళ్ళు కూడా ఇట్లా మంచి పని చేయాలి, గరీబోనికి పేదోడికి హెల్ప్ చేస్తాను చేయాలని అమ్మ మైండ్లో వచ్చింది. ఇంకా ఏం లేదండి.
మరి బ- జ- కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గవర్నమెంట్
కాంగ్రెస్ వచ్చింది మంచిగా, గ్యారంటీ చెప్పినారు, ఇస్తున్నారు సేవలు. అందులో ఏం చేయాలంటే గవర్నమెంట్ సీఎం గారికి రిక్వెస్ట్, మిస్టర్ అసదుద్దీన్ అక్బరుద్దీన్ సాబ్స్ కూడా రిక్వెస్ట్ ఉన్నది నాది, టికెట్ బస్ టికెట్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ కమ్ టికెట్ లగానా, fifty percent fifty percent ticket పెట్టాలి.
ఉమ్.
ఎందుకంటే ఆరేపు నడు అక్కడ పోదాం ఇక్కడ పోదాం అని లేడీస్ ఏం చేస్తున్నారంటే పని లేక పాట లేక తిరుగుతున్నారు. చార్మినార్ పోదాం, అటు పోదాం, సికింద్రాబాద్ పోదాం, జహీరాబాద్ పోదాం, కరీంనగర్ పోదాం, ఫుల్ వాళ్ళు ఎంజాయ్మెంట్ నడుస్తుంది. గవర్నమెంట్కి చాలా లాస్ వస్తుంది. ఏదో ఒకరోజు కోట్లు రూపాయలు లాస్ వస్తుంది, కోటి రూపాయలు. ఫిఫ్టీ పర్సెంట్ బస్కి టికెట్ పెడితే అప్పుడు తగ్గిపోతుంది, కొంచెం నా మంచిగా ఉంటుంది. హెల్ప్ చేయాలి, మంచిగా చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రేవంత్ revanth reddy గారు చాలా మంచి పని చేస్తున్నారు, అందులో ఏం తప్పు లేదు. కాబట్టి మంచిగా మనకి కూడా జాగ్రత్త చూసుకోవాలి, గవర్నమెంట్కి కూడా సేఫ్ పెట్టాలి, గవర్నమెంట్ ఖజానా కూడా సేఫ్ పెట్టాలి, మంచిగా ఉంది హెల్ప్ చేయాలి. కరెక్ట్ మీ హెల్ప్కి కాంగ్రెస్ హెల్ప్ చేస్తున్నారు పబ్లిక్కి కర్ణాటకలో, ఆంధ్ర తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్కి ఆదాబ్ నాది నాది నమస్కారము. మంచి పని చేస్తారు, కానీ టికెట్ పెట్టండి ఫిఫ్టీ పర్సెంట్.
మరి మీ ఆటో వాళ్ళ కోసం కూడా మరి
ఆటో ఆటోలకి బాధలు అవుతున్నాయి, వానికి కిరాయా మూడు వందలు, గ్యాస్ వేయాలి వాడు, ఆరు వందలు బండికి పెట్టాలి, మళ్ళీ ఇంటికి ఏం తీసుకోపోవాలి వాడు. ఎందుకంటే ర్యాపిడో, ఓలా, ఊబేర్ ఇది మూడు బ్యాన్ చేయండి ప్రైవేట్లో, అది ఒకటి గవర్నమెంట్లో పెట్టాలి. Mahatma Gandhi cab, Indira Gandhi cab, Sonia Gandhi cab అని గవర్నమెంట్ సెక్షన్లో ఇది మూడుకి పెట్టాలి. వీళ్ళకి జీపీఆర్ సిస్టమ్ పెట్టాలి. ఎందులో ఏం నడుస్తుంది అట్లనే నడిపిస్తే ఆటోనికి ఇందులో పెట్టాలి గవర్నమెంట్ సెక్షన్లో, కారు కూడా government section, Rapido, Ola, Uber government తీసేయాలి. మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ క్యాబ్ పెట్టాలి. ఆ ప్రైవేట్కి బంద్ చేయాలి. వాళ్ళకి లక్ష లక్ష రూపాయలు వస్తున్నాయి. అది అది బంద్ చేయకుంటే కూడా ఇందులో ఇది చాలు చేయండి గవర్నమెంట్ సెక్షన్లో, గవర్నమెంట్కి కొంచెం లాభం అవుతుంది. Thank you.